చోటు బానా టూటా, ठीक है, బానా టూటా. ఒక్క గ్లాసు మారలేదు సార్, కంప్లీట్ గ్లాసులన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఉన్నాయి, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. బండి పోలీస్ డిపార్ట్మెంట్ది. ఇగో ఇగో ఇప్పటి ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం చూపెట్టిన బ్యాక్ డోర్ వరకు అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఇగో డోర్లు చూసుకోరు, ఒరిజినల్ డోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. సెవెన్ సీటర్, కానీ కస్టమర్ మధ్యలో బకెట్ సీటు తీసేసి ఈ సీటు పెట్టించుకున్నాడు. ఒకవేళ మీకు ఇందులో బకెట్ సీట్ కావాలంటే నా దగ్గర ఉంది, ఈ సీట్ నాకు ఇచ్చి మీరు బకెట్ సీట్ ఇట్లాంటిది నేను ఇస్తా, తీసుకోర్రి, ఇబ్బంది లేదు. ఇది ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ ఇది కస్టమర్ పెట్టించుకున్నాడు సార్, షోరూమ్ నుంచి ఈ అలాయ్ వీల్ రాదు బండికి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, సెంట్రల్ ఏసీ ఉంటుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బట్ టైర్లు కూడా okay sir, sixty seventy percent ఉన్నాయి. ఇది రాజా లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు చిన్న గీత ఉంది సార్, అదొకటి బండ్లే ఉన్న మైనస్, అంతకుమించి వేరేం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఇక్కడ ఏదో తాకింది. Two point five V version, stepney seal tyre ఉంది సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది, ఇప్పటి వరకు వాడలే. స్టెప్ని అలాయ్ వీల్ కంపెనీది ఉంది. Dickey door original, dickey glass original. ఇది ఇప్పుడున్న అలాయ్ వీల్కు ఇదే వీల్ పని వస్తుంది, ఇదే బిట్టు పెట్టే టైర్ ఇప్పాలి, కంపెనీ నుంచి వచ్చింది రాదు. కంపెనీ నుంచి వచ్చింది ఇప్పటివరకు వాడలే, అట్లనే ఉంది. టైర్లు అన్నీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి sir. Front position, central A C, blowers, ఈ గ్లాసులు కూడా చూసుకోరి, రెండు వేల పదిహేను. ఒక్క గ్లాస్ మారలే బండి. ఈ గ్లాస్ కూడా, ఈ డోర్ కూడా original. Four power windows, power steering, చాబీ start ఉంది బండికి. తొంభై ఐదు వేల ఎనిమిది వందల నలభై రెండు, తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన music system, reverse camera, manual transmission.
రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఆ టైర్లు పాత షోరూమ్ టైర్ల కంటే వీల్ బేస్ పెద్ద ఇవి, అందుకే మీకు బండి వెనకాల హైట్ ఎక్కువ కనబడుతుంది. ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి, ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron, bonnet original sir. Showroom నుంచి వచ్చిన బానటే, బానట్కు పాన పెట్టలే. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బండికి ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక పెద్ద ఆఫీసర్ది. దా आजा, नहीं नहीं वो मैं डाल लेता हूँ, ऐसा पकड़ ले बस, ठीक है, हाथ मत लगाना, फोन आए तो आने दे, तेरे को से मतलब नहीं। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova two point five V version seven seater diesel బండి. లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. కేవలం తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలే. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పటివరకు పైనుంచి కిందికి దిగలే. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలే. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు మాత్రం చిన్న గీత ఉంది, అది కూడా మీకు చూపెట్టిన. సిల్వర్ కలర్ డీజిల్ బండి, సెవెన్ సీటర్. అయితే కస్టమర్ మధ్యలో బకెట్ సీటు అది పెద్దది పెట్టించుకున్నది. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ బండి. కావాలంటే ఇగో ఈ స్టిక్కర్ చూడరి, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ బండి సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Toyota Innova two point five V version diesel బండి. బండికి కస్టమర్ అలాయ్ వీల్స్ షోరూమ్ నుంచి వచ్చినాయి తీసేసి ఆయనే వేరే బయట కంపెనీ అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. అవి కాస్ట్లీ ఉంటాయి, కానీ వాటికి టైర్లు మాత్రం ఇన్నోవాకి వచ్చే టైర్ రాదు. దాని బేస్ వీల్ బేస్ పెద్దది ఉంటుంది. వెనకాల స్టెప్ని ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పదిహేను ఐదో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో రెండు వేల ముప్పై ఇరవై ఐదు ఐదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. అంటే ఇంకా సంవత్సరం దీనికి ఇక్కడ లైఫ్ ఉంది. మన దగ్గర అయితే రెండు వేల ముప్పై వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఢిల్లీ బండి అమ్మకానికి ఉంది. తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Toyota Innova two point five V version diesel బండి. రేటు రేటు అనేది బాగా బార్గెనింగ్ ఉండదు సార్. తొమ్మిది లక్షలు చెప్పినాక మీరు ఫోన్ చేయగానే అన్న ఎనిమిది డెబ్బై ఐదుకే వస్తుంది అంటే అబ్బో అంతేనా, ఇంకేమైనా తగ్గడా అని మీరు మాట్లాడతారు కాబట్టి అది కూడా క్లియర్గా చెప్తున్నా. ఒరిజినల్ బండి, ఎక్కడ పెయింట్ లేదు, బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినలే. ఏ గ్లాసు బ్రేక్ కాలే, ఏ పీసు రిప్లేస్ కాలేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి.
నాన్ యాక్సిడెంట్ బండి. కస్టమర్ అయితే తొంభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందంటుండు. నాకు బండి నడుపుకొని వచ్చిన, పది కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. సూపర్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఫోన్ చేయరి. డీలోకి అయితే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తే మీరు వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలకు తీసుకుంటా. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Silver colour Toyota Innova two point five V version seven seater, customer ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఎవరికైనా పనిచేస్తుంది. Two thousand fifteen May manufacturing, May registration, two thousand thirty May వరకు దీని జీవితకాలం ఉంటుంది. నేను రేపు సాయంత్రం వరకు ఢిల్లీలో ఉంటా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట ఈ బండి గురించి నాకు చెప్పండి సార్. లేదంటే నేను మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తా. అప్పటి వరకు ఉంటే చూద్దాం, లేకపోతే లేదు. ఈ బండి అయితే ఇప్పుడు ప్రెసెంట్ అమ్మకానికి ఉంది. నేను ఇక్కడే ఉన్నా కాబట్టి దీన్ని వీడియో చేస్తున్నా. నేను దీన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్ పోస్ట్ చేసిన, వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో. అది అయితే తొందరగా పబ్లిక్లోకి వస్తుంది. ఇన్నోవా యూట్యూబ్లో పెడితే కొంచెం లేట్గా పోతుంది అనే ఉద్దేశంలో ఫస్ట్ ఇన్స్టాలో పోస్ట్ చేసిన. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు. Toyota Innova two point five V version seven seater diesel బండి, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering వస్తుంది. Bluetooth connection, music system, reverse camera, steering controllers ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. అలాయ్ వీల్స్ షోరూమ్ నుంచి వచ్చినాయి కావు, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. నాన్ యాక్సిడెంట్ బండి, ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.